కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఉత్సవాన్ని చేర్యాల అంబేద్కర్ యువజన సంఘం మరియు మాదిగ సంఘం ఆధ్వర్యంలో మహిళలు, పిల్లలు, పెద్దలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయవేత్తలు అనేటువంటి తేడా లేకుండా అందరూ ఈరోజు 2 కిలోమీటర్ల పాదయాత్రలో పాల్గొని ఆ మహనీయుడికి ఘనమైన నివాళిని అర్పించడం జరిగింది. ఆ మహనీయుడు భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశంలోని అణిచివేయబడ్డటువంటి మనువాదం ద్వారా 6000 కులాలకు పైగా విడగొట్టబడ్డటువంటి అణచివేయబడ్డ జాతులందరినీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అనేటువంటి ఒక 4 వర్గాలుగా విభజించి వాళ్ళందరికీ ఆర్థిక, సాంఘిక, సామాజిక న్యాయం లభించేంత వరకు తన జీవితాంతం అలుపెరగని పోరాటం చేసినటువంటి గొప్ప ఉద్యమవేత్త, గొప్ప స్ఫూర్తి ప్రదాత, గొప్ప మార్గదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జన్మదినం పురస్కరించుకొని అందరం పూలమాలలు వేయడం జరిగింది. భారతదేశం గర్వించదగ్గ బిడ్డ అంబేద్కర్ గారు. వారు ప్రపంచ స్థాయిలో ఎదిగారు. ఇప్పుడు వచ్చే కొత్త పార్టీ లేదో రాజ్యాంగం మారుదామని అప్పుడప్పుడు లేపుతున్నారు. అది సాధ్యం కాదు. ఆయన కష్టపడి తయారు చేసిన రాజ్యాంగాన్ని వేరే దేశాలు కూడా స్ఫూర్తిగా తీసుకొని పేద ప్రజలకు అనుకూలంగా రాసిన రాజ్యాంగాన్ని కాదు. ఆయన కష్టపడి తయారు చేసిన రాజ్యాంగాన్ని వేరే దేశాలు కూడా స్ఫూర్తిగా తీసుకొని పేద ప్రజలకు అనుకూలంగా రాసిన రాజ్యాంగాన్ని మార్చడం ఎవరి తరం కాదు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని చేర్యాల కోర్టు ప్రాంగణంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ వేడుకను నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మరి బార్ నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గ సభ్యులందరూ మరియు శ్రీ అనంతుల రవీందర్ హైకోర్టు న్యాయవాది గారు పాల్గొని
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని చేర్యాలలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఆ మహానుభావునికి ఆ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ 4 ఎస్టేట్లను ఏ విధంగా సృష్టించిండో అందులో జర్నలిజం అనేది 4th ఎస్టేట్గా పనిచేస్తుంది. సమాజంలో అసమానతలను, అదేవిధంగా సమాజంలో ఉన్న కుళ్ళును కుతంత్రాలను కడగడంలో జర్నలిస్టులు ఏ విధంగా పనిచేస్తారో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించిన విధంగా మేమందరం పనిచేసి ఈరోజు ఆయన ఆశయ సాధన కోసం నా 4th ఎస్టేట్గా సమాజంలో నిలబడే విధంగా అసమానతలను రూపుమాపడం కోసం మేమందరం ప్రయత్నం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు చేర్యాల మండల కేంద్రంలోని అంగడి బజార్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు అంటరాని తరాన్ని రూపుమాపి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల ఎదుర్కొంటున్నటువంటి అనేక అసమానతలను, అవమానాలను భరించి ఈరోజు ఆ అంటరాని తనాన్ని రూపుమాపి ఈరోజు పేదలకు ఒక స్వేచ్ఛను కల్పించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇప్పుడు
దైవ సమానుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంత్యోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో చేర్యాల పట్టణం పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి దళిత సంఘాలకు, దళిత జాతికి, ముఖ్యంగా ఇతర స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలందరికీ శుభాకాంక్షలు.
బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలు ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుతున్నాయి. చేర్యాల కూడా ఘనంగా ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుతున్నారు. ప్రపంచ మేధావి, కేవలము విద్య ద్వారానే ప్రపంచంలోని అన్ని సమస్యలకు పరిష్కారం అన్న ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న అవార్డు వచ్చిండు. దీంతో పాటు భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఏకైక వ్యక్తి రాసింది.
133వ జయంతి ఉత్సవాలకు మనము వేదిక చేస్తున్నటువంటి ఈ రోజు మన భారతరత్న, భారత జాతి ముద్దుబిడ్డ, దళితరత్న, విశ్వయోజన, ప్రపంచ మేధావి, మహామేధావి, ఈ ప్రపంచంలోనే అన్ని డిగ్రీలు చదవనటువంటి ఏకైక వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశంలో పుట్టడము మనందరికీ ఒక గర్వకారణము.
భారతమాత ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా అతని యొక్క జయంతి ఉత్సవాల్ని నిర్వహించుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మనం ఇక్కడ పూలమాల వేసి వారికి నివాళులు అర్పిస్తున్నాము. చేర్యాల పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వారి
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవం సందర్భంగా ఈరోజు చేర్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నివాళులు అర్పించి ఆ మహనీయునికి మరి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ గారిని మరి విమర్శించే స్థాయిలో ఉండి ఈ రాజ్యాంగం ద్వారా పేద వర్గాలు, అట్టడుగు వర్గాలు ఏదైతే మరి ఉన్నత విద్యలు పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఏదైతే పైకి వస్తున్నారో దాన్ని రూపుమాపి మరి బీజేపీ
అంబేద్కర్ జయంతి సందర్భంగా 137వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు అంబేద్కర్ జయంతి రోజు సందర్భంగా పూలమాలలేసి ఘనంగా మా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, టౌన్ నాయకులు అందరం కలిసి విన్నవారాలు అందించారు.
ఈరోజు చేర్యాల మున్సిపల్ హెడ్ క్వార్టర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ మహనీయుని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. యావత్ భారతదేశ ప్రజానీకానికి అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వచ్చే
ఈరోజు చేర్యాల పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి మన మనసారా కొలుచుకుంటూ మరి కేంద్రంలోని ప్రభుత్వం మరి మోడీ గారి ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చమనే సాంకేతికాలు ఇవ్వడంతో మరి ఈరోజు దళితులంతా చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని మరి అందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈరోజు మరి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని, అదేవిధంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని మరి దేశంలో ఉన్న అత్యున్నత స్థాయి పదవులలో రాష్ట్రపతి పదవిలో ఒక ఎస్సీ ఒక ఎస్టీ.
బిఆర్ అంబేద్కర్ 137వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ మరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేద కుటుంబంలో పుట్టి అనేకమైనటువంటి కష్టాలు ఓర్చి మరి విదేశాలలో మరి ఉన్నత చదువులు చదివి మరి ఈరోజు భారత యొక్క రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, బలహీన వర్గాల వారికి సంబంధించిన ఉన్నాయో వారికి ఏవైతే ఈరోజు ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్ ఫలాల మూలంగానే మరి ఈ దేశంలో మరి ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, అట్టడుగు వర్గాలు ఉన్నాయో మరి ఈరోజు ఆయన చేసిన పుణ్యమే.
దళిత బహుజన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారి ఆశయాలను నిరంతరం మానవ జన్మ ఉన్నంత వరకు కూడా మనుషులందరికీ కూడా అనుసరణీయమైనటువంటి ఆశయాలతో భారత రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి భారత రాజ్యాంగ రూపశిల్పి బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా టీఎస్యూటీఎఫ్ పక్షాన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను నిరంతరం కొనసాగించాలని కోరుతూ జై భీమ్, జై జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక నిర్మాత, భారతదేశమే కాదు ప్రపంచ స్థాయి మేధావులందరూ కూడా గర్వించదగ్గ అపర మేధావి అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు చేర్యాల యూటీఎఫ్ తరఫున అందరం కూడా చాలా ఘనంగా నివాళులు సమర్పించాం. అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈ సామాజిక స్పృహతో సమాజ నిర్మాణంలో సమసమాజం వైపుకు ముందుకు అడుగులు వేస్తామని ఈ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా అందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా అందరికీ భారతదేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మేము జాతీయ మానవ తరఫున డిమాండ్ చేసినవి ఏంటంటే, భారతదేశంలో నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని భారతదేశంలో నుండి అన్ని కులాలకు, మతాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, అగ్రకుల పేదలందరూ కూడా భారతదేశంలోని నివసిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా భారత రాజ్యాంగం వర్తిస్తుంది.
రాజ్యాంగ నిర్మాత, దళిత బడుగు బలహీన వర్గాల హక్కులకై పోరాడి ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చేర్యాల మండల కేంద్రంలో పూలమాలలు వేసి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.